Welcome to JP News.
నమస్కారం, welcome to JP News. విద్యారంగ సమస్యల పరిష్కారానికై ఈ నెల 28వ తేదీన విద్యార్థి పోరుబాటును జయప్రదం చేయండి. ప్రభుత్వ విద్య పరిరక్షణకై విద్యార్థి పోరుబాటు AISF. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, ప్రభుత్వ విద్య పరిరక్షించాలని AISF Srikalahasti నియోజకవర్గం సమితి ఆధ్వర్యంలో విద్యార్థులను కలుపుకొని AISF నాయకత్వం పాత బస్టాండ్ నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ వరకు వచ్చి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా AISF రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం సాయికుమార్, AISF Tirupati జిల్లా కార్యదర్శి సి ప్రవీణ్ కుమార్, తిరుపతి జిల్లా సహాయ కార్యదర్శి కోగిలి మునిచందు మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో విద్యార్థులకు అనేక హామీలు ఇచ్చి మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే పేద విద్యార్థుల కష్టాలు తీరుస్తామని చెప్పిన ప్రస్తుత విద్యాశాఖ మంత్రి ఎన్నికలలో విద్యార్థులకు ఇచ్చిన హామీ ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదని కూటమి ప్రభుత్వం పైన మండిపడ్డారు.
6,400 కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలనేసి, అదేవిధంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ చేసినటువంటి పీపీపీ విధానాన్ని రద్దు చేయాలనేసి, అదేవిధంగా మౌలిక సంక్షేమ హాస్టల్లో సదుపాయాలు కల్పించాలనేసి, మూతపడినటువంటి ప్రభుత్వ పాఠశాలను వెంటనే తెరవాలనేసి AISF ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి నగరంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎన్నికల ప్రచారంలో నేను విద్యార్థుల పక్షంలో ఉంటాను, విద్యార్థుల పక్షంలో పోరాడతాను, మాది మంచి ప్రభుత్వం అనేసి మాయ మాటలు చెప్పి గద్దెక్కడం అంటే నారా లోకేష్ గారు ఈ రోజు సంవత్సరం రోజులు గడుస్తున్నా కూడా ఎక్కడ విద్యార్థుల పక్షాన నువ్వు ఉండావనేసి AISF నేను సూటిగా మాట్లాడుతున్నాను. ఈ రోజు 6,400 కోట్ల రూపాయలు ఫీజు రిలీజ్ చేస్తానని చెప్పావు, ఎక్కడ రిలీజ్ చేస్తావు? అదేవిధంగా మూతపడిన ప్రభుత్వ పాఠశాలని రిలీజ్ చేస్తానని చెప్పావు, ఎక్కడ ఓపెన్ చేసావు? అదేవిధంగా 16 మెడికల్ కాలేజీలని ఈరోజు ప్రభుత్వ పరం చేయడానికి, ప్రైవేట్ పరం చేయడానికి నువ్వు ప్రయత్నిస్తా ఉండవు. 1995 నుంచి 2014 వరకు కూడా మీ నాయన చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి ఏ ఒక్క మెడికల్ కాలేజీనైనా నువ్వు తీసుకొచ్చావా? మెడికల్ కాలేజీ తీసుకొచ్చేంత దమ్ము నీకు లేనప్పుడు మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేసేంత ఆలోచన నీకు ఎలా వచ్చిందనేసి నేను ఒకటే అడుగుతా ఉండా. నువ్వు విద్యార్థులకి విద్యాశాఖ మంత్రి కాదు, నువ్వు కార్పొరేట్ ప్రైవేట్ శక్తులకు నువ్వు సీఈఓగా వ్యవహరిస్తా ఉన్నావు. ఇది మానుకోకపోతే AISF ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా నీ అసెంబ్లీని ముట్టడిస్తామనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ప్రభుత్వ విద్యుత్ పరిరక్షణకై AISF ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కేజీ నుంచి పీజీ వరకు కూడా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి అనేక మార్లు విద్యార్థులు, అదేవిధంగా AISF నాయకత్వం ఉన్నటువంటి అధికారులకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి తెలియపరిచినప్పటికీ కూడా దున్నపోతు వ్యవహరిస్తుంది, కానీ విద్యారంగ సమస్యలు మాత్రం ఒకటంటే పరిష్కారం కూడా ఇప్పటివరకు చేయలేదు. కావున ఈ నెల 28వ తారీఖున విద్యార్థి పోరుబాట అని చెప్పి విజయవాడకి పిలుపునివ్వడం జరిగింది AISF రాష్ట్ర నాయకత్వం. కావున ఈ విద్యార్థి పోరుబాటులో విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి మన సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తారు.